మీకేం ప్రాబ్లం అండి?
నాకు రెండు నెలల నుంచి కాళ్ళు చేతులు వాపులు వచ్చేసి ఫుల్గా బీపీ కూడా పెరిగింది.
ఉమ్, ఉమ్,
పెరిగి తగ్గట్లేదు.
ఉమ్,
ఇప్పుడు నేను మేడం గారి దగ్గర వచ్చి నాలుగు రోజులు ట్రీట్మెంట్ చేశారు.
ఉమ్, ఉమ్.
దేవుడి దయ వల్ల చాలా వరకు తగ్గింది.
సరే, వాపులు అంటే అప్పుడు ఎన్నాళ్ళు అయింది మీకు? రెండు నెలలు అయిందా?
రెండు నెలల నుంచి ఉంది.
ఆ, సరే, బీపీ ఎంత ఉండింది?
నూట ఎనభై నూట డెబ్బై అట్లా ఆ రేంజ్లోనే ఉంటుంది.
ఆ, సరే, మరి అప్పుడు డాక్టర్ దగ్గర వెళ్తే ఏమన్నారు మరి వాపులకి బీపీకి?
ట్యాబ్లెట్ ఇస్తున్నారు, వాడుతున్నా.
వాడుతున్నారు. మరి ఈ రెండు నెలలలో ఏం మార్పు రాలే రాలేదు, వాపులు తగ్గలేదు, బీపీ తగ్గలేదు.
తగ్గట్లేదు, రాలేదు రాలేదు లేదు.
ఆ, సరే, ఇప్పుడు నేను ట్రీట్మెంట్ మూడు రోజుల క్రితం వచ్చారు, అప్పుడు చేశాను కదా.
అవును.
ఈ మూడు రోజుల్లో బీపీ ఎంత తగ్గింది?
బీపీ ఇప్పుడు నూట అరవై ఆ రేంజ్కి వస్తుంది.
ఆ, తగ్గింది.
పది ఇరవై పాయింట్ తగ్గింది తగ్గింది.
సరే, మీ బాడీ మీకు ఆ రోజు ఇలా ముడతలు వాపులు వాపులు ఉండినాయి.
వాపులు కూడా తగ్గింది. లేవు, లేవు, వాపులు ఉన్నాయి.
ఇప్పుడు ముడతలు వచ్చేస్తున్నాయి.
చాలా వరకు తగ్గింది.
మీకు బాడీలో ఎలా అనిపిస్తుంది పని చేస్తూ ఉంటే?
బా బాడీలో కూడా ఫ్రీనెస్ ఉంది, ఇంతకుముందు లేదు.
ఫ్రీనెస్ ఉంది. ఈ మూడు రోజుల్లో చాలా బాగా అనిపిస్తుంది.
బాగుంది.
బీపీ తగ్గింది, ఈ వాపులు తగ్గినాయి, నడుస్తుంటే కూడా హాయిగా బాగుందా, ఫ్రీగా ఉంది.
ఫ్రీ ఉంది, ఫ్రీ ఫ్రీ.
సరే, మీరేం చేస్తారు?
నేను టైర్ బిజినెస్ చేస్తాను, ఓల్డ్ టైర్స్ బిజినెస్.
ఆహా, సరే సరే. ఈ రెండు మూడు రోజుల్లో ఆ వ్యాపారం అది కూడా చేశారా ఏమన్నా?
నేను షాప్కి వెళ్ళట్లేదు రెండు నెలల నుంచి అసలు.
అసలు వెళ్ళట్లేదు.
మా అబ్బాయి చూసుకుంటున్నాడు, అయినా ఇంటికాడ ఉంటున్నా.
ఆహా, ఓకే,
అయినా ఫ్రీనెస్ ఉంది, మా దేవుడి వల్ల పర్వాలేదు, బాగానే
బా బాగుంది. సరే అండి, thank you.
Okay.